ప్రైజ్అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైనా ఏసు క్రీస్తు అతి సాష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం యాభైవ కీర్తన పదిహేనవ వచనం ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్ర నేను నిన్ను విడిపించేదను నీవు నన్ను మహిమ పారచేదవు ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా ఈ శ్రాష్టమైన సమయంలో చదవబడిన లేఖన భాగంలో ఒక అద్భుతమైన మాట కనబడుతుంది ఆపత్కాలములో నీవు నాకు ముర్ర పెట్టు నేను నిన్ను విడిపించేదన్ను మనం ఆరాధన చేసే దేవుడు మనం ప్రార్థన చేసే దేవుడు ఆయన విడిపించే దేవుడు మన జీవితంలో ఆపదలు ఎదురైనప్పుడు సమస్యలు ఎదురైనప్పుడు ఇబ్బందులు ఎదురైనప్పుడు బలహీనతలు ఎదురైనప్పుడు శోధింపబడుతున్నప్పుడు మనము దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండాలి మొరపెట్టేవారిగా ఉండాలి మన దేవుడు ప్రార్థనలు ఆలకించే దేవుడు ఎవరైతే దేవునికి మొర వారి మొరను దేవుడు అంగీకరిస్తాడు వాక్యములు రాయబడి ఉంది నిజముగా మొరపెట్టు పెట్టు వారి ఆయన సమీపముగా ఉంటాడు ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలలో శోధనలలో దేవునికి మొర్ర పెట్టగలిగితే ఆయన నీ మొర ఆలకిస్తాడు నీ ప్రార్థనలు ఆలకిస్తాడు ఏ ఇబ్బందులైతే ఉన్నావో ఆ ఇబ్బందులలో నుండి ప్రభువు నిన్ను విడిపిస్తాడు వాక్యములు ఉంది యోగు గ్రంథం ఐదు అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించునో ఏడు బాధలు నీకు తగిలినో ఏ కీడు నీకు తగులదు నిజమే కీడు రాకుండా బాధలు రాకుండా ఆయన విడిపించే దేవుడు ఆ విడిపించే దేవుడు మనలను మన కుటుంబాన్ని విడిపించాలి అని అంటే దేవునికి మొరపెట్టాలి పెట్టాలి ఎవరైతే మొరపెడతారో పెడతారో ఆ మొరపెట్టే పెట్టే వారికి ఆయన తోడయ్యుండే దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు వారి జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో హిజ్గియా అనేటటువంటి ఒక రాజుగారు ఉన్నాడు ఆ రాజుగారికి వెన్నుపూస మీద రాచపుడు ఒకటి లేచింది చాలా బాధపడుతున్నాడు ఒకరోజు యషయా ప్రవక్త గారు వెళ్ళి చెప్పాడు అయ్యా మరి నీ ఇల్లు చక్కబెట్టేసుకో నీ సమయం అయిపోయింది అని అని చెప్పాడు ఆ సమయంలో రాజు ఇల్లు చక్కబెట్టుకోవడం మానేసి రాజవస్త్రాలను తీసివేసి గోనిపట్ట ధరించి బూడిదలో కూర్చొని దేవునికి మొర్ర పెట్టడం ప్రారంభించాడు అయా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎలా నడిచానో ఒక్కసారి కృపతో జ్ఞాపకము చేసుకోనమని కన్నీళ్లు విడుచుచు దేవునికి మొర్ర పెట్టాడు కాలములో ఆ మరణ సమయమందు ఆయన పెట్టిన మొర్రను దేవుడు విన్నాడు మరలా యషయ ప్రవక్తను పంపించాడు పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్లారా మన జీవితంలో కూడా దేవునికి మొరపెడదాం ప్రార్థన చేద్దాం ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకుందాం దేవుడి మాటలను మీ వినికిడిలో గాక మీ కొరకు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాను తరల వంశండి కళ్ళు మూసుకోనండి ప్రార్థన లేక భవించండి మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన మా పరమ తండ్రి నీకు వందనాలయ్యా నీ బిడ్డలను మీరు దీవించండి ఆశీర్వదించండి అయ్యా ఆపత్కాల మందు మొర్ర పెట్టమని చెప్పావు భక్తులు అనేక మంది మొర పెట్టారు విడుదల పొందారు నీ బిడ్డల జీవితాల్లో కూడా అయ్యా వారు పెడుతున్న మొరలను మీరు ఆలకించండి అయ్యా వారి ప్రార్థనలు అయ్యా సమస్యలలో నుండి విడిపించండి అయ్యా ప్రతి కన్నీటి బిందువులను తుడవండి అయ్యా గొప్ప కార్యములను మీరు జరిగించండి అయ్యా నీ బిడల పక్షముగా మేలు కొలుగ చేసి దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోనమని ఏసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి ఆ మన ప్రభు ఆయన ఏ క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధిపరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు